ఫోన్ చేశారు ఆ రోజు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు.
ఓకే. సార్, ఒక్కసారి పైకి. సార్, ఒక్కసారి పైకి.
కొబ్బరికాయలు పెట్టలేదా?
సార్. కమిషనర్ గారు చాలా ఉన్నారు.
ఏంటంటే పైప్ లైన్ శాంక్షన్ చేశారు. పైప్ లైన్ అయిపోయిన తర్వాత మన అందరికీ ఎవరెవరికి పనులు ఉన్న వాళ్ళు ట్యాప్ ఇచ్చేసి, పనులు లేని వాళ్ళు ఎవరందరూ అప్పుడు పిలిచారు. వాళ్ళందరికీ పనులు.
పర్వాలేదు సార్,
అయిపోయిన తర్వాత దాని నుంచి మీ ఇంటింటికి ట్యాప్ ఇస్తుంది. కొన్నాళ్ళు తిప్పలు పడండి. అంటే ఎలాగంటే ట్యాంకర్లు ఎప్పుడు ఎక్కువ ఉంటాయంటే వేసవి ఏమా? భీమవరం పట్టణం 29వ వార్డులో ఇంచుమించు నాలుగు రోడ్లు 1,72,00,000 రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా సమస్య, అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య, ప్రతి రోజు కూడా మనం చూసుకోవాలంటే వీళ్ళకి ట్యాంకర్ వస్తేనే కానీ నీళ్లు లేని పరిస్థితి. ఆ పరిస్థితి పూర్తిగా మార్చే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే మరి అది అమలు చేసి తీరుతాడు. అటువంటి వ్యక్తి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా నవరత్నాల ద్వారా 100కి 100% హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అవినీతి, అక్రమాలు, కుట్ర, కుతంత్రాలు, వెన్నుపోట్లు, అబద్ధాలు ఆడడం. అంటే ఎన్నికల హామీలు, హామీలు అంటారు అందరూ, హామీలు కాదు అబద్ధాలు. 600 అబద్ధాలు ఆడి 2014లో అధికారంలోకి వచ్చి అన్నీ కూడా మర్చిపోయాడు. కానీ ఆయన చేసిందల్లా ఏంటంటే అవినీతి.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో కానీ, అమరావతిలో రియల్ ఎస్టేట్ భూ కుంభకోణాలు కానీ ఇవన్నీ చేశాడు. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి వీటికి సంబంధించి ఏసీబీకి సంబంధించి అధికారులందరూ కూడా దానికి కుట్రదారుడైన అవినీతి అక్రమాలకు పాల్పడ్డ చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం, ఆయన్ని కోర్టు మరి రిమాండ్కి పంపించడం, అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగింది. దీని మీద ఎప్పుడు తెలుగుదేశం నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు కూడా స్పష్టంగా మేము ఈ అవినీతికి పాల్పడలేదు అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలా. అరెస్ట్ చేయడం అక్రమం. గవర్నర్ గారు అనుమతి తీసుకుని 17A rule ప్రకారం గవర్నర్ గారు అనుమతి తీసుకుని అరెస్ట్ చేయాలి. అంటే అక్రమాలకు పాల్పడ్డామని చెప్పి ఇండైరెక్ట్గానే ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ అరెస్ట్ చేయడంలో చట్ట ప్రకారం వెళ్ళలేదు. వాళ్ళ దృష్టిలో ఏంటంటే 17A ప్రకారం గవర్నర్ గారు అనుమతి తీసుకోవాలి. అరే అంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే దాని మీద విచారణ జరిపించమని వస్తే కనుక దాన్ని పక్కన తొక్కిపెట్టారు. ఇప్పుడు ఏదైతే ఫైల్ బయటకు వచ్చిన తర్వాత ఏసీబీ వాళ్ళు కేసు ఫైల్ చేసి ఆయన రిమాండ్ పంపించారు. దీనికి సంబంధించి ఏంటంటే 17A ప్రకారము గవర్నర్ అనుమతి తీసుకుని అరెస్ట్ చేయలేదు కాబట్టి, 17A నాకు వర్తించదు కాబట్టి ఈ కేసు నన్ను అరెస్ట్ చేయడం చట్టరీత్యా వెళ్ళలేదు కాబట్టి, 17A section ప్రకారం వెళ్ళలేదు కాబట్టి ఈ కేసుని స్కాష్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో ఆయనకి చెంపదెబ్బ తగిలింది. 17Aకి సంబంధించి ఒక జడ్జి గారు వర్తించదని, ఒక జడ్జి గారు వర్తించదని చెప్పినప్పటికీ ఏసీబీ కోర్టు రిమాండ్కి పంపించడానికి కానీ దీంట్లో అక్రమాలు జరగలేదని కానీ ఎక్కడ కూడా చెప్పలా. కింది కోర్టులు చేసిన దాంట్లో ఎక్కడా మేము కల్పించుకోం, అదంతా సక్రమమే అని చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమాలకు పాల్పడ్డట్టు, అవినీతికి పాల్పడ్డట్టు రుజువయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రచారం చేయాలనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధింపుతోటి ఆయన అరెస్ట్ చేశారు అని చెప్పి ప్రచారం చేయాలనుకున్నారో, చాలామంది కంచాలు పట్టుకుని, గరిటెలు పట్టుకుని నిరాహార దీక్షలు చేసి ఇవన్నీ చేశారో, ఈ అక్రమార్కుడి గురించి, అవినీతిపరుడి గురించి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజలకి సమాధానం చెప్పాలి దీని మీద.